అందరికీ నమస్కారం. మనం ప్రజెంట్గా నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలం కదిలే అనే గ్రామంలో ఉన్నాము. మహాశివుడు దట్టమైన అరణ్యంలో సహ్యాద్రి పర్వతాల మధ్య కొలువై ఉన్న పుణ్య ప్రదేశం అండి ఇది. ముందుగా మనకు శివాలయం యొక్క ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ఎంటర్ కాగానే ముందుగా ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడు. ఈ క్షేత్రానికి ద్వారపాలకుడు ఆంజనేయ స్వామి. ఈ పాప హరేశ్వర ఆలయంలో త్రిమూర్తులు కొలువై ఉన్నారండి. ఆది వరాహస్వామి, పాప హరేశ్వర స్వామి మరియు బ్రహ్మదేవుడు. ఈ బ్రహ్మదేవుడి దర్శనం వల్ల జ్ఞానం, విద్య, తేజస్సు కలుగుతాయి. అంతేకాదు, ఈ స్వామి దర్శనం వల్ల అనేకమైన పుణ్యఫలం కలుగుతుంది. ఇది 18 చెట్లు కలిసి ఏక వృక్షంగా ఎదిగిన మహావృక్షం అండి. భక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు చెప్పుకుంటూ దారం చుడతారు. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. మాత అన్నపూర్ణేశ్వరి కొలువై ఉన్నందున ఈ ఆలయంలో ప్రతినిత్యం అన్నదానం జరుగుతుందండి. ప్రతిరోజు 11 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు ఖచ్చితంగా అన్నదానం జరుగుతుంది. ఇక్కడ దర్శనమిస్తుంది నిత్యాన్నదానేశ్వరి అన్నపూర్ణేశ్వరి దేవి. ఇక్కడ మనకు ముందుగా శివుడి ఆలయం ఎదురుగా వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తున్నాడు. ఆ తర్వాత గణపతి గణేశుడు స్వామి ద్వారానికి అవతల ఆదివరాహస్వామి మనకు దర్శనమిస్తున్నాడు. భూదేవిని కాపాడి మన లోకాలను ఉద్ధరించిన భూవరాహస్వామి. ఇది త్రిమూర్తులు కలిసి ఉన్న పుణ్యక్షేత్రం అండి. ఈ పుణ్యక్షేత్రం దర్శించడం జన్మ జన్మల పుణ్యఫలం.
విష్ణుమూర్తి.
విద్మహే మహాదేవో ప్రచోదయాతః ప్రదోషకాలదేవతాభ్యో నమో నమాయుధ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ऊर्वारुकविबन्धनान् मृत्योर्मुक्षमामृतातः प्रदोषकालपूजदेवताभ्यो नमो नमायतः। तत्पुरुषा विद्महे महादेव तत्पुरुषा विद्महे महादेव प्रचोदयात्। परमेश्वर देवताभ्यो नमो नमायतः। पञ्चामस्नानं समर्पयामि। पञ्चामस्नानं समर्पयामि। पञ्चामस्नानदेवताभ्यो नमोऽस्ते नमो नमः। అన్నతం డైరెక్ట్ పోయండి, చెంబులో పోయండి, రాగి చెంబులో పోయండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవం ప్రచోదయాత్. పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః యతః. ఓం నిధనపదే నమో నమః. ఊర్ధ్వాయ నమః, సర్వలింగాయ నమః, జలాయ నమః, లింగాయ నమః, దివ్యాయ నమః, దివ్లింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమో నమః. నమో సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమో నమః. నమో శివాయ నమః, శివలింగాయ నమో నమః. యతః నానావిధ ప్రదోషకాల దేవతः పంచాభిషేక స్నానం సమర్పయామి. తత్పురుషా విద్మహే మహాదేవో ప్రచోదయాతః. పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. యతః ప్రదోషకాల మహా అభిషేకమంచమహం పూజ కరిష్యే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక విబంధనాన్. కొబ్బరికాయ తీసుకోండి. ఉర్వారుక విబంధనాన్ మృత్యోర్ముక్షమామృతాతః ప్రదోషకాల దేవతాభ్యో నమస్తే నమో నమః యతః. ఓం శాంతి శాంతి శాంతి. హర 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 మహాదేవ హర శంభో శంకర. నానావిధ ప్రదోషకాల పూజ దేవతాభ్యో నమో నమః యతః. నారికేలఫలస్నానం సమర్పయామి. నారీ దేవతాభ్యో నమస్తే నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలవాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ర నమామి సదాశివలింగం. సర్వసుగంధిసలేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురావరవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమమామునిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం. మరి నిర్మల్ జిల్లా మండల్ జిలాపూర్ మరి కదిలి పాపహరేశ్వరుడి యొక్క ఆలయము. నా పేరు సిద్ధేశ్వర స్వామి. మరి ఇక్కడ ఎందుకంటే అన్ని యొక్క ముఖద్వారాలు సుఖ తూర్పు మట్టుకుంటాయి. ఈ స్వామివారి యొక్క ముఖ ఫేజు పశ్చిమ వైపులో ఉంది. ఈ పశ్చిమ వైపులో శనీశ్వరుడు ఉంటాడు. శనీశ్వరికి అపోజిట్గా శివుడు ఉన్నాడు. కాబట్టి ఒక రోజున శివుడు శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళిండు. మరి ఏమని కోరుకున్నాడు శివుడు? సర్వే జనా సుఖినో భవంతు, సర్వం సుఖం ఉంటేనే మేము సుఖ సుఖం ఉంటాము అని ఆ పరమేశ్వరుడు అటువంటి యొక్క కోరికను తీసుకొని ఆ శనీశ్వరుడి దగ్గర ఒక వరాన్ని పొందిండు. అయ్యా, నేను ఈ యొక్క అనేక యొక్క దర్శనం చేసుకున్న వారికి ఒక అర్చన కానివ్వండి, అభిషేకం కానివ్వండి, ముఖ దర్శనం కానివ్వండి, దూరం నుంచి మొక్కినా పోయినా సరే వాళ్ళకు మాత్రం నువ్వు పీడించకూడదని అప్పుడు శనీశ్వరుడి దగ్గర వరం తీసుకున్నాడు శివుడు. తదస్తు ఇస్తిపో అన్నాడు శనీశ్వరుడు. కాబట్టి ఇక్కడికి వచ్చిన వారికి శని అన్నది ఇంటి కాదు. మన పెద్దలు ఏమంటారు? రామేశ్వరం అయినా శనేశ్వరం తప్పదంటారు. కాబట్టి అన్నిటికంటే పెద్దది శని. కాబట్టి ఈ శని ప్రభావం ఇక్కడ వచ్చిన వారికి ఉన్నది. కాబట్టి అటువంటి యొక్క శని తీసేసిన వాడు భగవంతుడు. కాబట్టి మరి ఆ పరమేశ్వరుడు అనేటి యొక్క శివుడు అభిషేక ప్రియుడు, విష్ణు అలంకార ప్రియుడు. శివుడికి ఏం కావాలి? హర హర మహాదేవ్ అని ఒక చెంబ నీళ్ళు పోసినా కానీ ఏది కోరికన్నా కానీ కోరుకున్నా ఇచ్చేస్తాడు. మరి అటువంటి యొక్క పరమేశ్వరుడు కాబట్టి మరి ఇక్కడ సుఖ మరి సంవత్సరంలో 2 మట్ల జాతర ఉంటుంది స్వామివారిది. మరి మనకు మొన్న పోయింది శ్రావణ మాసము, నెల రోజులు జాతర కార్యక్రమం ఉంటుంది. తర్వాత భజన కార్యక్రమం, పూజ కార్యక్రమం, తర్వాత ఆరతి, మహామంత్ర పుష్ప మహా అనేక యొక్క భోజన కార్యక్రమం సుఖ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మరి శివుడు అభిషేక ప్రియుడు అంటారు. కాబట్టి ఇక్కడ వెనకాల సుఖ అమ్మవారు ఉంది. కాశీలో మాత అన్నపూర్ణేశ్వరి, కదిరిలో మాత అన్నపూర్ణేశ్వరి. మన భారతదేశంలో ఎక్కడ సుఖ లేదు. కాబట్టి అన్నపూర్ణాదేవి ఎక్కడైతే ఉంటుందో అక్కడ ప్రతి రోజున నిత్య అన్నదాన కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి అమ్మవారి యొక్క ముఖ పేజు పశ్చిమ వైపు ఉంది. మరి దక్షిణ వైపులో అమ్మవారి యొక్క ఆలయం ఉన్నది. కాబట్టి మరి అక్కడ ఎవరుంటారు అనేటి యొక్క యమధర్మరాజు ఉంటాడు. అతనికి అపోజిట్గా అమ్మవారు ఉంది. కాబట్టి ఒక్కసారి మనం అమ్మవారిని మనసారి ఇంకా మొక్కినట్టుంటే మన యమగండాలను సుఖ తొలగిపోతాయి. మరి అటువంటి యొక్క అన్నపూర్ణ దేవి ఉంది. కాబట్టి మరి జమదగ్ని మహర్షి యొక్క పుత్రుడు ఎవరు? పరశురాముల వారు. అతను ఏం చేసిండు? మాతృహత్య చేశాడు. అంటే రేణుకా మాతను సంహరించింది కాబట్టి, అయ్యో నా యొక్క తల్లి నేను సంహరించిన తండ్రి, నా పాతకం ఏ విధంగా విమోచన కావాలని ఆ పరమశివుడికి ఘోర తపస్సు చేసిండు. అతని యొక్క తపస్సు వల్ల సాక్షాత్ ఆ యొక్క పరమేశ్వరుడు వరాన్ని ఇచ్చాడు. 32 లింగాలు ఎప్పుడైతే ప్రాణప్రతిష్టాపన చేస్తావో నువ్వు చేసే యొక్క పాతకము విమోచనమవుతుంది అని అటువంటి యొక్క వరాన్ని పొంది మొదటి స్థానం యొక్క లింగాన్ని కాశీలో నిర్మించాడు. మరి ఏం లింగం అంటాం మనం కాశీలో? జ్యోతిర్లింగం అంటాం. కాశీ చూస్తే కదిలి చూసినట్లే, కదిలి చూస్తే కాశీ చూసినట్లే, రెండు ముఖద్వారాలు సేమ్ ఉంటాయి కాబట్టి అటువంటి యొక్క మహాపుణ్యక్షేత్రం ఇది. మరి అటువంటి యొక్క వరాన్ని పొంది మొదటి స్థానం యొక్క లింగాన్ని కాశీలో నిర్మించాడు. అటు తర్వాత మహా పుణ్యక్షేత్రాన్ని తిరుగుకుంటూ లింగాలను మాత్రం నిర్మించుకుంటూ ఈ కదిరి క్షేత్రం వచ్చి ఈ యొక్క లింగాన్ని ప్రాణప్రతిష్ఠాపన చేశారు. మనం ఏం లింగం అంటాం? చతుర్భుజ మహాలింగం అంటాం. ఎందుకంటే 7 కోణాలు ఉంటాయి కాబట్టి 7 7 జన్మాల పాతక సుఖ విమోచనమైపోతుంది. అటువంటి యొక్క మహాపుణ్యక్షేత్రం ఇది. అతను ఎప్పుడైతే మరి ఈ యొక్క లింగాన్ని ప్రాణప్రతిష్ఠాపన చేసిండో అతను చేసే యొక్క పాతకము విమోచనమైపోయింది. కదిలి పాపహరేశ్వరుడు, కదిలే శివుడు, అమావాస్య పౌర్ణిమ రోజున సుఖ శివుడు కదులుతాడు. మరి అటువంటి యొక్క మహాపుణ్యక్షేత్రము. ఇక్కడ మహాపుణ్య నదులు సుఖ ఉన్నాయి. 18 వనముల చెట్లు ఉన్నాయి. అక్కడ మునులు తపస్సు చేసిన ఒక వటవృక్షం అంటారు. అట్నుంచి మనకు గోముఖ గుండం ఉంది. మరి అనేక యొక్క మహాపుణ్యతలు ఉన్నాయి కాబట్టి ఆ గోముఖ గుండంలో ఆవు నుంచి మనకు నీళ్ళు వస్తాయి కాబట్టి ఆ నీళ్ళల్లో మనం ఒకసారి స్నానం ఇంకా చేసినట్టుంటే మన చర్మ వ్యాధి కానివ్వండి, మన మనస్తత్వం కానివ్వండి కూలైపోతుంది. అటువంటి యొక్క మహాపుణ్యనదులు ఉన్నాయి. అటునుంచి మనకు ముందర సుఖ అత్తాకోడళ్ళ గుండం ఉంది. తర్వాత జీడి గుండము, పాలగుండము, అటువంటి యొక్క మహాపుణ్యనదులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు వచ్చేది మహాశివరాత్రి. ఈ శివరాత్రి లోపల శివపార్వతుల కళ్యాణం సుఖ అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క కళ్యాణం సుఖ జరుగుతుంది. మళ్ళీ అనేటి యొక్క పునర్దర్శనం కావాలని మీరు భగవంతుని మాంసాహారం మొక్కండి. హరణం పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర. పాపహరేశ్వర భగవాన్ కీ అన్నపూర్ణ మాతా కీ సర్వే జనా సుఖినో భవంతు.
జై. జై.
ఓం.